MSTV news కి స్వాగతం. నేటి
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల కేంద్రంలోని బంతలపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ గ్రామాలన్నింటిలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంలోనే బొంతలపల్లి పంచాయతీకి చెందిన ముప్పై నాలుగు కుటుంబాలు ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ వారందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
T Venkatappa, B Sriram, U Marappa, U Marappa, E Venkataramana, E Venkataramana. గోపాలన్నను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గోపాలన్న ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చేసిన పెద్దలు మక్బూలన్న గారికి మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన దానికి బొందలపల్లికి వచ్చేసిన మక్బూలన్న గారికి బొందలపల్లి గ్రామ ప్రజలు ఆశీర్వదించినట్టుగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డబ్బులు సంపాదించడం కోసం రావట్లా. ఆయన కదిరిలోనే పుట్టినాడు. ఆయన తిరగని కారు లేదు, ఆయన ఎక్కని విమానము లేదు. ఈ రోజు ప్రజల కోసం ప్రజల కోసం ప్రజలకు సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు అతను ప్రజలను నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలతో, పెద్ద రామచంద్ర గారి యొక్క ఆదేశాలతో ఈ రోజు మక్బూల్ అన్నను ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే ప్రతి ఒక్కరూ మాట్లాడే మాటలు మీరు గమనించండి. కానీ గొప్ప వ్యక్తులు మాట్లాడరు. మక్బూల్ అన్న నోటి నుంచి ఈ రోజు వరకు దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఒక చెడు మాట వచ్చిందని ఈ సందర్భం మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇలాంటి సౌమ్యుడు కావాలా? రేపు పొద్దున్నే ఇలాంటి గొప్ప వ్యక్తి కావాలా? లేదంటే లేచిన నుంచి అమ్మ లెక్కలను తిట్టుకుంటా వాడంతా ఈడంతా వాడిని అక్కడ జరుగుతాం. ఈయన్ని.
దానికి మేమంతా సమాయత్తం అవుతున్నాము. మీరు కూడా లోకల్ గా క్యాన్వాసింగ్ చేస్తున్నారు, ఇంటింట ప్రచారం చేస్తున్నారు, గడప గడపకు పోతున్నారు. మీకు తెలుసు, ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పనవసరం లేదు. ఆయన మొన్న విజయవాడలో బస్సు యాత్రలో పోతా ఉంటే ఆయన పైన హత్యాయత్నం జరిగింది. ఆయన ప్రజాదరణను.